ఇశ్రాయేలీయుల జ్ఞానము. ఓ ఇశ్రాయేలు, నీదు భాగ్యం ఎంత గొప్పది. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 29వ వచనం. దేవుడు ఇశ్రాయేలీయులను ప్రేమించాడు. దేవుడు అబ్రహాంతో చేసిన నిబంధనను నెరవేర్చాడు. బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవునిని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవనిని గద్దింపక ధారాళంగా దయచేయవాడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం. ఆదికాండము 32వ అధ్యాయంలో చూసినట్లయితే దేవుడు యాకోబును ఏ విధంగా దర్శించాడు, ఏ విధంగా ఆశీర్వదించాడు అనే విషయాలు మనకు అర్థమవుతాయి. 32వ అధ్యాయము 24 నుండి 30 వరకు చూసినట్లయితే యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. యాకోబు రాత్రంతా దేవునితో పోరాడాడు. అతని తొడగూడు వసిలింది. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అనెను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదు అనెను. అతని పేరు మీదుగా ఒక దేశమే ఉద్భవించింది. అది ఇశ్రాయేలు దేశం. 1948వ సంవత్సరము మే నెల 14వ తేదీన ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. అంటే స్వతంత్ర రాజ్యంగా ఏర్పడింది. ఇశ్రాయేలు దేశం భౌగోళికంగా చాలా చిన్న దేశం. వీరి జనాభా 2022 లెక్కల ప్రకారం 1,40,00,000. అయితే 35 లక్షల మంది ఆర్మీలో పనిచేస్తారు. యవ్వన స్త్రీలు ఖచ్చితంగా 3 సంవత్సరాలు ఆర్మీలో పనిచేయాలి. వీరు పండ్లు, కూరగాయలు ఎక్కువగా తింటారు. 200 మ్యూజియంలు ఈ దేశంలో ఉన్నాయి. 70% టూరిస్టులు ప్రతి సంవత్సరం ఈ ప్రదేశమును సందర్శించుతారు. వీరి చుట్టూ ఉన్న అరబ్లు వీరికి శత్రువులు. ఎన్ని యుద్ధాలు చేసినా అరబ్లు వీరిని జయించలేకపోతున్నారు. దేవుడు ఇశ్రాయేలీల పక్షంగా ఉన్నాడు. వారు యుద్ధానికి వెళ్లే ముందు 91వ దావీదు కీర్తన, 121వ దావీదు కీర్తన ఎక్కువగా చదువుతారు, ధ్యానిస్తారు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు అని ఎల్లప్పుడూ వారు పాడుకుంటూ ధ్యానిస్తూ యుద్ధానికి వెళ్తారు.
ఇశ్రాయేలీలను గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాము. ప్రపంచ సువార్తికుడు బెన్నీహిన్ యూదుడే. ఇస్రాయేల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు యూదుడే. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఆటం బాంబును కనుక్కున్న వ్యక్తి యూదుడే. సిగ్మండ్ ఫ్రాయిడ్ సైకాలజిస్ట్ యూదుడే. వీరి టెక్నాలజీ ముందు ప్రపంచం తలవంచాల్సిందే. 13 మంది నోబెల్ ప్రైజ్ విన్నర్స్ ఈ దేశంలో ఉన్నారు. 40% నోబెల్ ప్రైజెస్ అన్నీ యూదులవే. Computer systems, voice mail, Android phone, artificial intelligence, satellite technology, Microsoft chip, Google mapping, drip irrigation system మొదలగునవన్నీ వీరి మేధస్సు నుండి పుట్టినవే. ఈ ప్రాంతము 35 డిగ్రీల ఉష్ణోగ్రత గల ప్రాంతము. ఇక్కడ వైన్ ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తారు. ద్రాక్ష, ఖర్జూరాలు వీరి ప్రధాన ఎగుమతులు. వీరు వ్యవసాయాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. వీరు బుక్స్ ఎక్కువగా చదువుతారు. సముద్ర జలాలను శుద్ధి చేసి వ్యవసాయ రంగానికి వాడుకుంటున్నారు. వ్యవసాయ రంగ ప్రాధాన్యత ఈ దేశంలో ఎక్కువగా ఉంది. వీరి పవిత్ర గ్రంథం తోరా. వీరి ప్రార్థనా మందిరాలను సినగోగులు అంటారు. వీరి కరెన్సీ ఇస్రాయేలీ షెకెల్. ఈ విషయం బైబిల్ గ్రంథంలో కూడా వ్రాయబడి ఉంది. యాకోబు నుండి వచ్చిన 12 గోత్రాలు 10 ఇస్రాయేల్గాను, 2 యూదాగాను 931 బీసీలో 2 గ్రూపులుగా రెహబాము టైంలో విడిపోయారు. అప్పుడు ఇస్రాయేలీలను యెరోబాము, యూదులను రెహబాము పరిపాలించేవారు. 587 బీసీలో వీరి మందిరం సొలొమోను కట్టిన దేవుని మందిరం బబులోను రాజు నెబుకద్నెజరు విలువైన బంగారం, వెండి అన్నీ దోచుకుని ఆలయాన్ని కాల్చివేశాడు.
516 బీసీలో యూదుల ఆలయం మరలా కట్టబడింది. టెంపుల్ మౌంట్ ఉండే స్థలమును ప్రస్తుతం అలెక్సా మాస్క్ అని పిలుస్తున్నారు. ప్రస్తుతం ఈ మందిరం ఉండే స్థలము ముస్లింల అధీనంలో ఉంది. జెరుబ్బాబెలు ద్వారా దేవాలయం కట్టబడినది. ఎజ్రా ద్వారా మత సంస్కరణలు ఇవ్వబడ్డాయి. నెహెమ్యా ద్వారా యెరూషలేము ప్రాకారములు 52 దినములలో కట్టబడినాయి. ఆత్మీయ నాయకులైన ఎజ్రా, నెహెమ్యాల నాయకత్వంలో దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలకు చేసిన కార్యములు ఎంతో ఉన్నతమైనవి. ప్రస్తుతము మూడవ మందిర నిర్మాణం కొరకు ఇశ్రాయేలు దేశము, ఇశ్రాయేలు ప్రజలు, అధికారులు ఎదురు చూస్తున్నారు. వీపింగ్ వాల్ దగ్గర ఇశ్రాయేలీలు ఎప్పుడూ ఏడుస్తూ ప్రార్థిస్తూ ఉంటారు. ఇశ్రాయేలు ప్రధాని బెంజమిన్ నెతన్యాహు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వీరిద్దరూ మూడవ మందిర నిర్మాణం కొరకు ఎంతో కృషి చేస్తున్నారు. అయితే చుట్టూ ఉన్న గాజా ఫిలిష్తీయులు, పాలస్తీనా ముస్లింలు, ఇరాన్, ఇరాక్ దేశాలలో ఉన్న అబ్రహాము ద్వారా వచ్చిన ఇష్మాయిల్ సంతానమైన అరబ్లు అన్నదమ్ముల పిల్లలైనప్పటికీ కూడా వీరికి పోరాటాలు తప్పటం లేదు. ఏది ఏమైనా ఇస్రాయేలీలు నిబంధన ప్రజలు. Will wait and see. Channel మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.